పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక dairy Karimnagar dairy.
Hi, hello, నమస్తే. Welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. మన మోస్ట్ పవర్ఫుల్ మినిస్టర్ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి ఒక అవార్డు రావడం జరిగింది. Hundred most powerful influencer A I two thousand twenty ఫైవ్లో సార్ గారిని కూడా చేర్చడం జరిగింది. సో ఈ అవార్డు రావడం పట్ల కాంగ్రెస్ నేతలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మోస్ట్ ఇంటెలిజెంట్ మినిస్టర్గా కూడా శ్రీధర్ బాబు గారికి చాలా పేరుంది. ప్రస్తుతం మనతో కాంగ్రెస్ నేతలు ఉన్నారు. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మేడం. చెల్లోజు రాజు. నేను కాంగ్రెస్.
రాజు గారు, ఎలా అనిపిస్తుంది సార్ గారికి అవార్డు రావడం?
తండ్రికి తగ్గ తనయుడిగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పేరొంది ఒక డైనమిక్ యంగ్ డైనమిక్ మంత్రిగా మరి ప్రజా సమస్యలను అర్ధరాత్రి పన్నెండు గంటలకు రెండు గంటలకు కూడా క్షుణ్ణంగా విని వివరించి న్యాయం చేసే ఏకైక గొప్ప మహానాయకుడు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు. ఈ ఈ శ్రీధర్ బాబు గారికి అవార్డు రావడం కాంగ్రెస్ శ్రేణులకే కాకుండా యావత్ ప్రజానీకానికి కూడా హర్షించదగ్గ విషయం. ఇలాంటి నాయకుడు మన కరీంనగర్ జిల్లాలో ఉండడం చాలా గొప్పతనం.
నాయకులకే కాకుండా ప్రతి ఎవరికైనా ఆపద ఉందంటే ఏ డిపార్ట్మెంట్కైనా కాల్ చేసి రెస్పాన్స్ చేసి శ్రీ శ్రీధర్ బాబు సార్ గారికి చాలా ధన్యవాదాలు. కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ డిస్టిక్.
సో శ్రీధర్ బాబు గారి గురించి చెప్పాలంటే చాలా సౌమ్యుడు. ఎక్కడ కూడా ప్రతిపక్షాలను కూడా పెద్దగా ఆ, విమర్శించిన సందర్భాలు ఉండవు. ప్రతిపక్షాలు కూడా ఇష్టపడే వ్యక్తి శ్రీధర్ బాబు గారు.
శ్రీధర్ బాబు.
తనకి ఈ రోజు ఇట్లా హండ్రెడ్ మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్లో తనకు ఒక చోటు రావడం అనేది చాలా గ్రేట్ థింగ్. ఎలా సార్, ఎలా అనుకుంటున్నారు?
చాలా సంతోషంగా ఉంది. మా కరీంనగర్ జిల్లా మంత్రి గారైన శ్రీధర్ బాబు గారికి ఈ అవార్డు రావడం. ఆ, శ్రీధర్ బాబు గారు IT మినిస్టర్గా చాలా మంచి సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా యూత్కి ఆ, చాలా మంచి మంచి సందేశాలను ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ మంచి మంచి IT కంపెనీలను మన దగ్గరికి తీసుకొస్తూ ఆ, చాలా అందరికీ మోటివేట్ చేస్తున్నాడు. ఇలాంటి మంత్రి గారికి ఏ టైంలో ఫోన్ చేసినా మనకు రెస్పాన్స్ ఇస్తారు. మంత్రి గారికి మనకి ఈ అవార్డు రావడం చాలా సంతోషకరమైన విషయం. మనం ఏ టైంలో ఎప్పుడు ఫోన్ చేసినా మనకు అందుబాటులో ఉండి సహాయం చేసే వ్యక్తి మన యువ నాయకుడు మన శ్రీధర్ బాబు గారికి అవార్డు రావడం చాలా సంతోషకరం.
Thank you thank you. So చూస్తున్నారు కదా, ఇది శ్రీధర్ బాబు గారు మనకి పెట్టుబడుల సాధనకై ఎప్పటికప్పుడు కృషి చేస్తూ ఉంటారు. ఆ విదేశాల నుంచి మనకి ఇప్పటికే దగ్గర దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది. ఇప్పటికే మూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులను తీసుకొచ్చిన ఘనత. సో తనకి ఈ సందర్భంగా ఇండియాస్ హండ్రెడ్ మోస్ట్ ఇన్ఫ్లుయెన్సర్లో తనకు ఒక చోటు దక్కడం అనేది చాలా గ్రేట్ థింగ్. అది ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, మనందరికీ కూడా గర్వించదగ్గ విషయం. సో ఈ సందర్భంగా శ్రీధర్ బాబు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.